Welcome to SV News. దేవాలయ అభివృద్ధి కోసం నూతన కమిటీ పాలకవర్గం సమన్వయంతో అందరినీ కలుపుకొని సమష్టి నిర్ణయాలతో ముందుకు పోతామని నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు పానుగంటి మల్లయ్య అన్నారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం గీతా మందిరం నూతనంగా కార్యవర్గం ప్రమాణ స్వీకారం బుధవారం దేవాలయంలో ఎన్నికల నిర్వహణ అధికారులు పంగులూరి లింగయ్య, సముద్రాల నరహరి సమక్షంలో పాలకవర్గం ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దొడ్డి అశోక్, దేవేందర్ గాజుల, ఆంజనేయులు, వాస వెంకటేశ్వర్లు, నీల లక్ష్మయ్య, రాము చౌహాన్, కర్ణాటి పురుషోత్తం, పోల శ్రీను, చిలువేరు చంద్రమౌళి, నాగేశ్వరరావు, సోమా నరేందర్, సముద్రాల వెంకన్న, వనం జగదీశ్వర్, సముద్రాల ధనయ్య, దొడ్డి సుధాకర్, నీల పాండారావు, దొడ్డి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఉపాధ్యక్షులు ఎంతమంది అయితే ఉన్నారో వేదిక పేర్లు ఇవ్వండి.
నూతన ఎన్నికలో ఈ కమిటీ వారు అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారులు వారికి సహాయ చేయడానికి కొరకు శ్రీ ఆలపల్లి నరసింహ గారు, బెజవాడ నరేందర్ గారు అందరూ ఒకేసారి రావాల్సిందిగా మనవి. నీలా పాండ్రయ్య గారు, నేను మీ పేరు చెప్పండి. అను నేను భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయము మరియు గీతా మందిరమునకు ఉపాధ్యక్షులుగా కమిటీ వారు నియమించినందున ట్రస్ట్ యొక్క నియమావళిని అనుసరించి మరియు సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు శివకృష్ణుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నన్ను ఉపాధ్యక్షులుగా నియమించిన కమిటీ వారందరికీ కృతజ్ఞతలు. మీ పేరు చెప్పండి. అను నేను భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయము మరియు గీతా మందిరమునకు సహాయ కార్యదర్శులుగా కమిటీ వారు నియమించినందున ట్రస్ట్ యొక్క నియమావళిని అనుసరించి మరియు సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు శివకృష్ణుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నన్ను సహాయ కార్యదర్శిగా నియమించిన కమిటీ వారందరికీ కృతజ్ఞతలు.
గుడి అంటే మన మార్కండేయ గుడి అన్నా, మన సాయిబాబా గుడి అన్నా, మరి అన్ని గుళ్ళు ఒక వాసవి మాత టెంపుల్ మన వయసులకు సంబంధించింది. మరి మార్కండేయ గుడి అంటే కూడా అందరం పోతాం, కానీ పద్మశాలి దానికి ఎక్కువ అనే మాట వాళ్ళ కులదైవం అంటారు. మరి ఏదేమైనా దేవరకొండలో ఈ కులము ఆ మతము అది లేకుండా మరి అన్ని గుళ్ళకు అందరూ ఏ విధంగా సహాయ సహకారాలు కావాలన్నా ఇచ్చుకుంటూ, మరి అలా అయ్యప్ప గుడి కూడా మరి జిల్లాలో లేని విధంగా బ్రహ్మాండంగా ప్రోగ్రాం చేసుకొని సుమారుగా 7-8 వేల 10,000 మందికి భోజనాలు పెట్టి ఇవాళ రోజు కూడా ఇవాళ 500 మందికి రోజు అన్నదానం చేస్తున్నారు. ఇప్పుడు అందరూ అనుకుంటారు ఇది మన గొప్పతనం, మనది కాదు, మన పూర్వీకులు చేసుకున్న పుణ్యం. ఒక్కటి నేను చెప్తున్నాను, ఇవాళ గుళ్ళన్నీ కడతా ఉన్నాం. ఒక్క మా వాసవి టెంపుల్దే నేను ఉదాహరణ చెప్తా. మరి ఆనాడు ఉన్న పెద్దలు 72లో మొదలుపెట్టి 84లో పూర్తి చేసి మరి లాస్ట్కు ఆడ కొబ్బరికాయ కొట్టలేని పరిస్థితి ఏర్పడ్డది. అప్పుడు దేవరకొండ పట్టణంలో ఉన్న పెద్దలందరం కూర్చొని ఒక సమావేశం పెట్టుకొని మరి ఇట్లయితే ఎట్లా, అప్పుడు ఆనాడు కట్టిరు ఎంత అని చెప్తే అప్పుడు 70 లక్షల రూపాయలు అందరూ 21,116 లెక్క 350 మందితోటి దాతలతో తీసుకొని 50 లక్షల రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ బ్రహ్మాండంగా మరి ఆ గుడిని తీర్చిదిద్దుకొని బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాం. తలుచుకుంటే ఏదైనా అవుతుంది, కానీ ఏదున్నా వెంకటేశ్వర స్వామి కానీ, వాసవి మాత కానీ, మార్కండేయ గుడి కానీ, అయ్యప్ప గుడి కానీ. నేను చిన్న ఉదాహరణ చెప్తా. మొన్న వెంకటేశ్వర టెంపుల్కు మా మిత్రుడే కుంటలంజయ్య గారు అధ్యక్షుడిగా చనిపోయిండు. ఆయన అధ్యక్షుడిగా సుమారుగా 2,70,00,000 రూపాయలు రాపిచ్చి 2,35,00,000 ఖర్చు పెట్టి మరి వారు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. మరొక 8-10 నెలలు అది ఆగిపోయింది. ఉండి ఒక సమావేశం ఏర్పాటు చేస్తే అనుకోకుండా నేను ప్రెసిడెంట్గా, మా మిత్రుడు అశోక్ గారు సెక్రటరీగా, శ్రీనివాస్ కృష్ణయ్య గారు కోశాధికారిగా ఆనాడు బాధ్యత ఆడ ఉన్న ట్రస్ట్ అందరూ ఒప్పచెప్పినందుకు మరి వాస్తవం ఇది. మేము ఈ గుడిని ఎట్లా చేయాలి, ఎట్లా పోవాలనుకున్నప్పుడు కమిటీలో ఉన్న కొత్తగా కమిటీ సభ్యులందరం కూడా గతంలో 2 లక్షల రాసిన వాళ్ళు 5 లక్షలు, 5 లక్షల రాసిన వాళ్ళు 8 లక్షలు, లక్ష రాసిన వాళ్ళు 3 లక్షలు, ఒక 80 లక్షల రూపాయలు కోటి రూపాయల వరకు ఒక గంట సేపట్లో ఆడ ఉన్న అందరు కమిటీ సభ్యులు సహకరించబట్టే ఇవాళ ముందర పోతే మళ్ళీ మేము బయటికి వెళ్ళి తీద్దాం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈనాటి ప్రమాణ స్వీకారం ముందుగా గౌరవాధ్యక్షులైనటువంటి శ్రీ బిక్కుమల్ల బాలనరసింహ గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాము. నేను అనుగా మల్లికార్జున స్వామి దేవాలయం మరియు గీతా మందిరమునకు 3 సంవత్సరాలు గౌరవాధ్యక్షులుగా ఎన్నిక ద్వారా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినందున ట్రస్ట్ యొక్క నియమావళిని అనుసరించి మరియు సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనసాక్షిగా మరియు శివకృష్ణుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నన్ను గౌరవాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులందరికీ కృతజ్ఞతలు, చప్పట్లు. అలాగే అధ్యక్షులైనటువంటి నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులైనటువంటి శ్రీ పానిగంటి మల్లయ్య గారు. మొత్తం చదవండి.
పానగంటి మల్లయ్య అను నేను భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయము మరియు గీతా మందిరమునకు అధ్యక్షులుగా ఎన్నికల ద్వారా ఏకగ్రీవముగా ఎన్నిక కాబడినందున ట్రస్టు యొక్క నియమావళిని అనుసరించి మరియు సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు శివకృష్ణ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. జై హింద్.
నన్ను అధ్యక్షులుగా
నన్ను అధ్యక్షులుగా ఏకగ్రీవముగా ఎన్నుకున్న సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు మరియు ధన్యవాదములు.
చప్పట్లు.
శ్రీయుత తేలుకుంట్ల చంద్రశేఖర్ గారు, నల్గొండ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులు, స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నేను
ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మ. చెప్పు. నేను అను శీలా వెంకయ్యను అను నేను భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయము మరియు గీతా మందిరమునకు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికల ద్వారా ఏకగ్రీవముగా ఎన్నుకోబడినందున ట్రస్ట్ యొక్క నియమావళిని అనుసరించి మరియు సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు శివకృష్ణుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నన్ను ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవముగా ఎన్నుకున్న సభ్యులందరికీ కృతజ్ఞతలు.
చప్పట్లు.
నేను
ఇమ్మడి భద్రయ్య అనే నేను భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయము మరియు గీతా మందిరంనకు కోశాధికారిగా ఎన్నికల ద్వారా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినందుకు ట్రస్ట్ యొక్క నియమావళిని అనుసరించి మరియు సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని నా మనస్సాక్షిగా మరియు శివకృష్ణ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నన్ను కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులందరికీ కృతజ్ఞతలు.
చప్పట్లు.